వైసీపీలో ఉన్నప్పుడు సరే, వైసీపీ నుంచి వచ్చిన తర్వాత తెలుగుదేశం పార్టీలో కూడా మన అభివృద్ధి కార్యక్రమాలు చాలా చేయొచ్చు, మీకు కూడా చాలా కార్యక్రమాలు చేయాలని ఎన్ని సందర్భాల్లో కూడా అనుకున్నా కూడా మరి అవన్నీ కూడా అడ్డుకున్నారు. ఒక ఫైల్ మూవ్ చేయాలంటే దానికి అడ్డుకున్నారు. ఒక ఏదైనా మంచి కార్యక్రమాన్ని చేయాలంటే దానికి ఒక పంచాయతీ పెట్టేవాళ్ళు. ఈరోజు ఏదైనా ఒక మంచి కార్యక్రమం చేయాలంటే కూడా 10 స్టెప్స్ మేము వెనక్కి వెళ్తున్నామంటే దానికి కారణం కూడా అప్పట్లో ఉండే మరి మన పార్టీలో ఉండే శిల్పా మోహన్ రెడ్డి గారు అడ్డుకోవడం వల్ల చాలా కార్యక్రమాలు మరి bhuma నాగిరెడ్డి గారు చేయలేకపోయినారు. bhuma నాగిరెడ్డి గారు అంటే ఒక వ్యక్తి, ఆయన ఎన్ని కార్యక్రమాలు, ఎన్ని అభివృద్ధి కార్యక్రమాలు అటు ఆళ్లగడ్డ nandyala లో చేశారో మనందరికీ కూడా తెలుసు. అటువంటి ఒక స్ట్రాంగ్ లీడర్ ని ప్రతి ఒక్క స్టెప్ లో ఆపుతూ రావడం వల్ల ఆయన చాలా చాలా సందర్భాలు బాధ కూడా పడ్డాడు. కానీ చివరి వరకు ఆయన ఒక రోజు ముందు చనిపోక ఒక రోజు ముందు కూడా మరి అందరినీ తీసుకొని వెళ్ళి ముఖ్యమంత్రి గారిని కలిసి మరి నా కోరికలు ఇవి, దయచేసి ఇవన్నీ తీర్చండి, నాకు ఇంక ఏ మంత్రి పదవి వద్దు, ఏమి వద్దని కూడా మరి ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. మరి bhuma బ్రహ్మానంద రెడ్డి గారు ఆటో నగర్ని దత్తత తీసుకోవడం అంటే ఏదో పేరుకి దత్తత తీసుకోవడం కాదు, మీకు చిన్న సమస్య వచ్చినా కూడా అందుబాటులో ఉంటారు. ప్రతి ఒక్కరిని ఇక్కడ ఉండే ప్రతి ఒక్కరిని దత్తత తీసుకున్నట్టే, అంటే ప్రతి ఒక్క ఇంటికి మీకు కావాల్సిన అన్ని ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేయడానికి మా అన్న ఈరోజు మీ ఆటో నగర్ని దత్తత తీసుకోవడం చాలా సంతోషంగా ఉంది.